మీ మనస్సులో చాలా శక్తి దాగుంది. మీరు ఊహించనంత గొప్ప శక్తి. ఈ శక్తి పేరు సబ్‌కాన్షియస్ మైండ్. ఇది మీ జీవితం ఎలా నడవాలో నిర్ణయించగలదు. ఈరోజు మనం తెలుసుకుందాం సైంటిఫిక్గా మరియు స్పిరిచువల్గా మన మనసుకు ఎలాంటి శిక్షణ ఇవ్వాలో. సబ్‌కాన్షియస్ మైండ్ అంటే ఏమిటి? సబ్‌కాన్షియస్ మైండ్ అంటే మనకు తెలియకుండానే పనిచేసే మనస్సు. ఇది 95% శక్తివంతమైన మనస్సు. ఇది మన నమ్మకాలను, అలవాట్లను, ఎమోషన్స్ను కంట్రోల్ చేస్తుంది. మనం జ్ఞానంతో చేసే పని కంటే కూడా ఇది వేగంగా స్పందిస్తుంది. మరి శాస్త్రీయంగా శిక్షణ ఇవ్వడం ఎలా? Positive affirmations. ప్రతిరోజు ఉదయం మీకు కావలసిన లక్ష్యాలను స్పష్టంగా, పాజిటివ్గా చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఆరోగ్యంగా ఉన్నాను. Next visualisation. మీరు కావాలనుకునే జీవితాన్ని కళ్ళు మూసుకొని ఊహించండి. మీ మెదడు ఆ ఊహను నిజంగా జరిగిందని నమ్ముతుంది. Next consistency. ఇది ఒక్క రోజులో జరగదు. రోజు 21 రోజుల పాటు చేస్తే మెదడు కొత్త అలవాట్లను స్వీకరిస్తుంది. ఇప్పుడు స్పిరిచువల్ యాంగిల్లో చూద్దాం. మన పురాణాలు, ఉపనిషత్తులు కూడా సబ్‌కాన్షియస్ మైండ్ గురించి చెప్తున్నాయి. ధ్యానం, మెడిటేషన్ ద్వారా మన లోపలికెళ్ళి మన అసలైన శక్తిని అందుకోవచ్చు. ఓం ధ్వని, మంత్రోచ్చరణలు మనలో శబ్ద తరంగాలను ఉత్పత్తి చేసి లోపలి మైండ్ని శాంతపరుస్తాయి. ఆలోచనలే వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. ఇది భగవద్గీతలోనూ ఉంది. ఇప్పుడు ఆచరణలో ఎలా పెట్టాలి? ఉదయం లేచిన వెంటనే 5 నిమిషాలు ధ్యానం చేయండి. మీకు కావలసిన విషయాన్ని రోజు కాగితం మీద రాయండి. రాత్రి పడుకునే ముందు ఒక మంచి ఆలోచనతో నిద్రించండి. ఇవి చిన్నగా కనిపించవచ్చు, కానీ మీరు మంచి ఫలితాలు చూస్తారు. మీ జీవితం బాగుపడాలని మీరు నిజంగా కోరుకుంటే ముందుగా మీ సబ్‌కాన్షియస్ మైండ్ని బాగు చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి, ఇంకా కావాలంటే కామెంట్ చేయండి.